అందరికీ నమస్కారములు. ఈరోజు తెలుగు వ్యాకరణ అంశంలో భాగంగా ఛందస్సు అనే అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఛందస్సు అంటే నిర్వచనం ఏంటంటే, పద్యాలలో గేయాలలో ఉండే మాత్రలు, లఘు గురువులు, ఘనాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజెప్పే దాన్ని మన ఛందస్సు అంటారు. మరి పరిశీలించినట్లయితే మాత్రలు అంటే ఏమిటి అంటారు? మాత్రలు అంటే ఒక కనురెప్పపాటు కాలం లేదా క్షణంలో ఒకటి బై నాలుగు వంతు కాలం లేదా చిటికె వేసినంత కాలం, దాన్ని మాత్ర అంటారు. అదేవిధంగా లఘు అంటే అర్థం ఏమిటి? లఘు అంటే ఒక కనురెప్పపాటు కాలంలో ఉచ్చరింపబడే లేదా పలుకబడే అక్షరాలని లఘు అంటారు. మనం లఘు గుర్తించినప్పుడు లఘు ఏ గుర్తు సూచిస్తారు అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు అంటే ఏమిటి? గురువు అంటే రెండు మాత్ర కాలంలో లేదా అంతకంటే ఎక్కువ మాత్ర కాలంలో ఉచ్చరింపబడే లేదా పలుకబడే అక్షరాలని గురువు అంటారు. మరి ఘనం అంటే ఏమిటి? ఘనం అంటే ఘనం అంటే ఏమిటంటే వర్ణాల సమూహాన్ని ఘనం అంటారు. వర్ణాల యొక్క సమూహాన్ని, వర్ణాలు అంటే ఏంటి? అక్షరాల యొక్క సమూహాన్ని, కలయికని మనం ఘనాలు అంటాము. మరి యతులంటే అర్థం ఏమిటి? యతులంటే పద్యపాదంలో పద్యపాదంలోని మొదటి అక్షరాన్ని యతులు అంటారు. మరి ప్రాసలు అంటే ఏమిటి? ప్రాసలు అంటే పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాసలు అంటారు. మనం గత వీడియోలో ఛందస్సు గురించి కొన్ని అంశాలు నేర్చుకున్నాం. ఆ తర్వాత లఘువుని గుర్తించడానికి మనం కొన్ని నియమాలు తెలుసుకోవాలి, గురువు గుర్తించిన నియమాలు తెలుసుకోవాలి. లఘువు దీనిని లా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు చిన్న నిలువు గీత. అదేవిధంగా గురువును పరిశీలించినట్టయితే దీనిని గా అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు గుర్తు లేదా తిరిగేసిన రెండవ తెలుగు అంకె అని కూడా చెప్పవచ్చు.
అదేవిధంగా ఇక్కడ అచ్చులు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ హల్లులోని కాగుణితం ఉన్నది. మనం దీన్ని పరిశీలించినట్లయితే లఘువు, ఆ గురువు, ఈ లఘువు, ఈ గురువు, ఉ లఘువు, ఊ గురువు, రు లఘువు, రు గురువు, ఏ లఘువు, ఏ గురువు, ఐ గురువు, ఓ లఘువు, ఓ గురువు, ఔ గురువు, అం గురువు, అహ గురువు. ఈ అక్షరాలన్నీ మనం లఘు గురువు గుర్తించవచ్చు. అదేవిధంగా కాగుణితాన్ని పరిశీలించినట్లయితే ఖ, కాకు దీర్ఘమిస్తే ఖ, ఈ లఘు ఖ అనేది లఘు అక్షరం, కా దీర్ఘమిస్తే క అనేది గురువు అక్షరము, కాగుమిస్తే కి అనేది లఘు అక్షరము, కాగురు దీర్ఘమిస్తే కి అనేది గురువు గురువు అక్షరము, కాకొమ్మిస్తే కు అనేది లఘు అక్షరము, కాకు దీర్ఘమిస్తే కు అనేది గురువు అక్షరము, కాకృత్నమిస్తే కృ అనేది లఘు అక్షరము, కాకృత్న దీర్ఘమిస్తే కృ అనేది గురువు అక్షరము, కాకేత్నమిస్తే కే అనేది లఘు అక్షరము, కాకేత్న దీర్ఘమిస్తే కే అనేది గురువు అక్షరము, గురువు, కాకినేత్నమిస్తే కై గురువు, కాకోత్నమిస్తే కో గురువు, సారీ లఘువు, కాకోత్న దీర్ఘమిస్తే కో గురువు, కాకవత్నమిస్తే కౌ గురువు, కాకుసున్న పెడితే కౌ గురువు, కాకుసున్న పెడితే కహ గురువు. వీటిని ఆధారంగా చేసుకొని మనం గురువును గుర్తి లఘువును గుర్తించడానికి కొన్ని నియమాలు ఉంటాయి. వాటిని పరిశీలించినట్లయితే మనకు లఘువు గుర్తించడం సులభతరం అవుతుంది. ఫస్ట్ గురువును గుర్తించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. గురువు ఒకటి చేసుకుంటే సరిపోతుంది, లఘు అవసరం లేదు. ద్వితక్షరాలన్నీ గురువులు, ద్వితక్షరాలన్నీ సారీ దీర్ఘాక్షరాలన్నీ దీర్ఘ దీర్ఘాక్షరాలన్నీ గురువులు, దీర్ఘాక్షరాలన్నీ గురువులు. మరి దీర్ఘాక్షరాలు అంటే ఏంటిది? రెండవ రావచ్చు, రెండవ రావచ్చు, రెండవ రావచ్చు. వీటిని దీర్ఘాక్షులు అంటారు. ఈ దీర్ఘాక్షరాన్ని ఇక్కడ చూసినట్లయితే ఈ దీర్ఘాక్షు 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 ఈ దీర్ఘాక్షులన్నీ మనకు గురువులుగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా దీర్ఘాక్షులతో కూడిన హల్లులు, దీర్ఘాక్షులతో కూడిన హల్లులు, దీర్ఘాక్షులతో కూడిన హల్లులు అంటే ఏంది అంటే కా దీర్ఘమిస్తే కా, కా గుడి దీర్ఘమిస్తే కి, కక్కం దీర్ఘమిస్తే కి, కసి కక్కం దీర్ఘమిస్తే కు, కాకం దీర్ఘమిస్తే కు, ఇలాంటి దీర్ఘ అచ్చులతో కూడిన హల్లులన్నీ గురువులు అయితే. ఉదాహరణకి ఇక్కడ పరిశీలించండి, కు అనేది పొల్లు హల్లు. మరి ఈ పొల్లు హల్లుకు ఎప్పుడైతే దీర్ఘ అచ్చు వచ్చి చేరిందో అప్పుడు ఇది కాగా మారింది. అందుకనే దీర్ఘ అచ్చులతో కూడిన హల్లులు గురువులుగా చెప్పబడుతుంది. మనం మూడో పరిశీలించినైతే పూర్ణ బిందుతో కూడిన అక్షరాలన్నీ గురువులు. పూర్ణ బిందువు అంటే మనకు తెలిసి ఉంటుంది, సున్నతో కూడినటువంటి అక్షరాలన్నీ గురువులుగా భావించబడుతుంది. అదేవిధంగా విసర్గతో కూడిన అక్షరాలు, విసర్గతో కూడిన అక్షరాన్ని గురువులుగా చెప్పబడుతుంది. అక్షరాలన్నీ గురువులు అయితే నే, చు, కున్ అంటే మొదలైన అక్షరాలు కూడా గురువులుగా భావించబడుతుంది. అదేవిధంగా విదక్షరాలకు ముందున్న అక్షరాలు అన్ని గురువులు. విదక్షరాలకు ముందున్న అక్షరాలన్నీ గురువులు. ఏంటి విదక్షరాలు అంటే? ఉదాహరణ అన్న. అన్న అనే పదంలో నాకు ముందున్న అక్షరం ఆ కాబట్టి ఇక్కడకు విదక్షరం వచ్చింది కాబట్టి ఇది ఆ గురువు అవుతుంది, నా అనేది లఘు అవుతుంది. అదేవిధంగా సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు కూడా గురువులుగా భావించబడుతుంది. మనం పరిశీలించినట్టయితే అన్యాయం. అన్యాయం అంటే ఇక్కడ నా నాకు యావత్ వచ్చింది అంటే ఇది సంయుక్త అక్షరం. ఈ యొక్క సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువుగా చెప్పబడుతుంది. ఇవి గురువు యొక్క నిబంధనలు లేదా నియమాలుగా చెప్పబడుతుంది. తర్వాయి వీడియో మనం ఈ యొక్క గణ విభజన గురించి లేదా గణాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నిద్దాం. నా యొక్క వీడియో నచ్చినట్లయితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీకు ఏమైనా అభ్యంతరమైన విషయాలు ఉంటే కింద కామెంట్ రూపంలో పెడితే మరిన్ని చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను.